నమస్కారం. గత రెండు వీడియోల్లో మనం రెంటింగ్ ఆఫ్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ గురించి, అలాగే section sixteen sub section four క్షమాభిక్ష పథకం గురించి డిస్కస్ చేసాము. ఇక most important section one twenty eight capital A అంటే పదిహేడు పద్దెనిమిది, పద్దెనిమిది పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై ఈ మూడు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి ఆర్డర్లు కానీ సెక్షన్ డెబ్బై మూడు కింద కానీ పాస్ అయ్యింటే, అంటే నాన్ ఫ్రాడ్ కేసులో కానీ పాస్ అయ్యింటే అటువంటి ఆర్డర్స్కు సంబంధించి ట్యాక్స్, పెనాల్టీ, వడ్డీ మూడు విధించిన సందర్భాల్లో అప్పీల్ వేసినా వేయకున్నా, స్టేట్మెంట్ స్టేజ్లో ఉన్నా, సెవెంటీ త్రీ కింద ఆర్డర్ పాస్ అయ్యి అప్పీల్లో పెండింగ్ ఉండి అప్పీల్ ఆర్డర్ పాస్ కాకపోయినా, రివిజన్ అథారిటీ దగ్గర ఏ సందర్భంలో పెండింగ్ ఉన్నా సరే ఈ one twenty eight capital A కింద ఈ క్షమాభిక్ష పథకాన్ని ఇంట్రెస్ట్ మరియు పెనాల్టీ రద్దు చేసేందుకు ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వన్ ట్వంటీ ఎయిట్ క్యాపిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెక్షన్ డెబ్బై మూడు కింద పాస్ అయిన ఆర్డర్లని, దానికి సంబంధించిన ట్యాక్సుల్ని ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు కానీ సంబంధిత స్టేక్ హోల్డర్ డీలర్ కానీ చెల్లించినట్టయితే ఈ ఆర్డర్కి సంబంధించి ట్యాక్స్ మొత్తం రికవరీ అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన ఇంట్రెస్ట్ పెనాల్టీని రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చిన చిన్న ప్రాబ్లం ఏంటంటే ముందు ట్యాక్స్ చెల్లించాలి, చెల్లించిన తర్వాత మాత్రమే మనం అప్లికేషన్ ఫైల్ చేయాలి. అంటే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు లోపు ట్యాక్స్ చెల్లించి తర్వాత సంబంధిత అధికారికి మనం కానీ అప్లికేషన్ ఫైల్ చేస్తే అప్లికేషన్ని ప్రాపర్ ఆఫీసర్ క్షుణ్ణంగా పరిశీలించి అసలు మనం ఈ స్కీమ్ కింద ఎలిజిబిలిటీ ఉన్నామా లేమా అనేది ఆయన నిర్ధారిస్తారు. నిర్ధారించిన తర్వాత ఆయన కన్క్లూడింగ్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సంబంధిత అధికారి అంటే ప్రాపర్ ఆఫీసర్ కానీ ఈ డీలర్ ఈ స్కీమ్ కింద రాడు అని కానీ డిసైడ్ చేసుకున్నైతే ఈ అప్లికేషన్ అతనికి రిజెక్ట్ చేసే పవర్ ఉంది. కాబట్టి ముందు ట్యాక్స్ చెల్లించాలి, తర్వాత అప్లికేషన్ ఫైల్ చేయాలి. అప్లికేషన్ స్క్రూటినీ చేయడం జరుగుతుంది. స్క్రూటినీలో మనం ఇది ప్రాపర్గా ఉందా లేదా అనే విషయాన్ని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఈ స్కీమ్కి మన ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది ప్రాపర్ ఆఫీసర్ డిసైడ్ చేసి కన్క్లూడ్ చేయడమా రిజెక్ట్ చేయడమా జరుగుతుంది. ఇక్కడ ఒక చిన్న మరొక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈ అప్లికేషన్ ఫైల్ చేసే ముందు మనం ఏదైతే పెండింగ్ ఉన్నాయో అప్పీల్స్ కానివ్వండి, హైకోర్టులో రిట్స్ కానివ్వండి, సుప్రీంకోర్టులో ఎస్ఎల్బి కానివ్వండి, ఇవన్నీ విత్డ్రా చేసుకొని మనం అప్పీలు అప్లికేషన్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫైల్ చేసిన తర్వాత రిజెక్ట్ అయితే ఈ రిజెక్ట్ అయిన అప్లికేషన్ మీద తిరిగి మనకు అప్పీల్ ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ అప్పీల్ ఫైల్ చేసిన దాన్ని అప్పీలేట్ అథారిటీ కానీ రిజెక్ట్ చేస్తే ఒరిజినల్గా మనం ఫైల్ చేసిన అప్పీల్ రెస్టోర్ అవుతుంది. సో ప్రొసీజరు కొంత జిగ్జాగ్గా కాంప్లికేటెడ్గా ఉంది. ఈ వన్ ట్వంటీ ఎయిట్ ఏ ప్రభుత్వం వారు మంచి ఉద్దేశంతోనే పెట్టారు, కానీ అన్ని సర్కమ్స్టాన్సెస్ని వాళ్ళు మదింపు చేసుకొని ఇంట్రడ్యూస్ చేసినందువల్ల కొంత కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతున్నది. స్కీమ్ అయితే మంచిది. డెబ్బై మూడు కింద ట్యాక్సులు కానీ మొత్తం చెల్లించినట్టయితే దానికి సంబంధించిన వడ్డీ పెనాల్టీ మొత్తం రద్దు చేసేందుకు ప్రభుత్వం వారు అవకాశం ఇచ్చారు. కాబట్టి పదహారు పది పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి ఈ నాన్ ఫ్రాడ్ కేసుల్లో మళ్ళీ సెవెంటీ ఫోర్కి అప్లై కాదండి, నాన్ ఫ్రాడ్ కేసుల్లో మాత్రమే ఈ స్కీమ్ మనకు అప్లై అవుతుంది. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను, అంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను రాబోయే ఎపిసోడ్స్లో మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఇది జస్ట్ పార్ట్ వన్గా ఒక ఇంట్రడక్షన్గా మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోస్లో అసలు ఆల్రెడీ ట్యాక్స్ చెల్లించిన వాళ్ళకి ఎలా ట్రీట్ చేయాలి, థర్డ్ పార్టీ రికవరీ ఉంటే ఎలా చేయాలి, pre deposit twelve point five percent కట్టుంటే ఎలా చేయాలి, ఈ ఇట్లాంటి విషయాలన్నీ, అసలు ఎవరెవరికి ఈ స్కీమ్ అప్లై అవుతుంది, అప్లికేషన్ రిజెక్ట్ చేసే పవర్స్ ఎలా ఉంటాయి, అప్లికేషన్ ఎలా దాఖలు చేసుకోవాలి అనే పూర్తి వివరాలతో నెక్స్ట్ రెండు వీడియోలు జరుగుతుంది వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇది పార్ట్ వన్, అంటే క్షమాభిక్ష పథకానికి ఇది పార్ట్ వన్గా ట్రీట్ చేయవలసిందిగా కోరుకుంటూ, మీరు నెక్స్ట్ చేయబోయే వీడియోల్లో నాకు ఏదైనా తగిన సూచనలు సలహాలు ఇచ్చినట్టయితే అవి కూడా పాటిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి తగిన ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ నమస్కారం.